మాటలు మాట్లాడారు. చక్కగా వివరంగా అందరికీ అర్థమయ్యేటట్లు మాట్లాడారు. వారిని దేవుడు దీవించాలని, అలాగే ఈ ఆరో మాట మాట్లాడుతున్న నన్ను కూడా సిలువ చాటును మరుగుపరుచుకొని తన నోట తన మాట నా నోటుంచి చక్కని మాటలు వినగలిగే చెవులు గమనించే మనసు మీ అందరికీ ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆరో మాట మాట్లాడటానికి ఏర్పరిచిన మాట నాకు ఎస్ఏ సువార్త, యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై వచనం. అమ్మా చాలమ్మా. యేసు ఆ చిరకని పుచ్చుకొని సమాప్తం అంటే, సమాప్తం అంటే ఏంటండి? ఏమైపోయిందని అది అంటే అక్కడతో యేసు ప్రభు ఆ కార్యాలు ఆగిపోతున్నాయని కాదండి, ఆగిపోతున్నాయని కాదు. దేవుడు తన తండ్రి తనకు అప్పచెప్పిన పనిని అంత మాత్రం సమాప్తం అయ్యిందని అర్థం. అంతేకాని నా పని అయిపోయింది, ఇక నాకు పని లేదు, దేవుడు నా తండ్రి నాకు అప్పచెప్పాడు, నేను ఎన్నో కార్యాలు చేశాను, అన్నీ చేశాను కాబట్టి నాకు ఇంకే పని లేదు అన్న విషయం అయితే కాదు. అక్కడ గమనించాలి. ఇక్కడ యేసు ప్రభు పలికిన ప్రతి మాట కూడా కొన్ని అర్థాలు ఉన్నాయి. ఒక్కొక్క మాటకే ఒక్కొక్క అర్థం ఉంది. ఇప్పుడు నాకంటే ముందుగా ఐదు మాటలు మాట్లాడారు, ఐదుగురు మాట్లాడారు. ఐదుగురు మాట్లాడిన మాటలు కూడా ఈ అధ్యాయం అంతా చూస్తే, ఈ శ్రమకాలంలో మనకంతా చూస్తే ఏం కనపడుతుందంటే యెషయా, మత్తయ్య, లూకా సువార్త, యోహాను సువార్త, ఇయే. ఇంకా మిగతా ఏమీ ఇందులో రావు ఈ నలభై రోజుల ప్రార్థనలో. అయితే దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే, ఆ చిరకను పుచ్చుకొని సమాప్తం అయిందని చెప్పి తల వంచి తల వంచి ఆత్మను అప్పజెంపాడు. అంటే అయ్యా తండ్రి, నువ్వు అప్పజెప్పిన పని భూమి మీద నువ్వు నన్ను పంపించిన పని అన్నీ ఏ టు జెడ్ ఏది వదలకుండా నువ్వు చెప్పింది చెప్పినట్టుగా నెరవేర్చాను. దాంట్లో ఏది వదలలేదు. అయ్యో ఇది చేయలేదే, ఇది చెందలేదే, ఈ మాట నేను నెరవేర్చలేకపోయానే, ఈ పని నేను చేయలేదు కదా, ప్రభు నన్ను అడుగుతాడు కదా అన్న అది లేకుండా ప్రతి మాట కూడా తండ్రి చెప్పిన చిత్త ప్రకారం అన్నీ నెరవేర్చాడు తండ్రి ప్రభు అని, అయ్యా నువ్వు అప్పచెప్పిన పని మొత్తం నేను కంప్లీట్ చేశాను, మరి ఇక నాకు విముక్తి కలిగితే ఇక నా ఆత్మ నీ చేతికి అప్పచెప్తానని చెప్తున్నాడు ప్రభు. అంతేనంటారా? చెప్పాలి.
రిప్లై ఇవ్వండి. అలా చూస్తే కాదు. ఇంటికాడ ఏ కూర వండుకున్నామంటే వంకాయ వండానంటావు, కోడిబాజు వండానంటావు. మాటకు మాట సమాధానం చెప్పాలి. ఎందుకంటే కొన్ని కొన్ని మాటలు అడిగి తప్పట్లు కొట్టండి, అడిగి పాటలు పాడండి అని సేవకులు అడగటమో ఇక్కడ నిలబడ్డ వాళ్ళు అడగటమో చేయకూడదండి. మన సంఘస్థులుగా మనకు ఉండాలి ఆ బాధ్యత. అయితే తండ్రి నా ఆత్మను నీకు అప్పగించుకొనుచున్నాను అంటే తండ్రి అప్పుడు ఎన్ని పనులు చేశాడంటారు? భూమి మీదకి వచ్చి అనేకమైన కార్యాలు చేశాడండి. గుడ్డి వారికి చూపించాడు, కుంటి వారిని బాగు చేశాడు. ఆ పన్నెండు సంవత్సరాలు రక్త శ్రేణి ఒక స్త్రీని బాగు చేశాడు, స్వస్థపరిచాడు. ఇలాంటి ఆ దెయ్యాలను బట్టి వాడు విడిపించాడు. ఎన్నో అద్భుతమైన కార్యాలు చేశాడు దేవుడు. అయితే ఈ యొక్క శిలువ మీద పలికిన మాట, తండ్రి నా ఆత్మను నీకు అప్పచెప్పుకుంటున్నాను అనేటప్పటికీ ఆయన తండ్రి అప్పచెప్పిన పని అంతా ఏమైందంటే అక్కడికి సంపూర్ణంగా నెరవేర్చాడు. ఇప్పుడు మన కుటుంబాలు ఉన్నాయి. నా కుటుంబం ఉంది, నాకు ఒక కుమారుడు ఉన్నాడు. వాడు ఒక డిగ్రీ వరకు చదివించాను. ఎలాగా? చాలా కష్టపడి చదివించాను. ఎందుకని? వాడు ఒక ప్రయోజకుడు అవుతాడని, వాడు ఒక ఇదిలో బ్రతుకుతాడని. కానీ ఆ బిడ్డ నాకు చెప్పినట్టు విన్నప్పుడు తండ్రిగా నాకు ఏమైంది? సంతోషం. నా సంతోషం ఏం చేస్తాను? పది మందితో పంచుకుంటా. అదే ఆ బిడ్డ నా మాట వినలేనప్పుడు నాకు ఎలా ఉంటుంది? బాధగా, అయ్యో నా బిడ్డ కోసం ఎంత చేశానే, నా పని నేను చెప్పింది చేయలేకపోయాడే, నాకు బాధ కలిగిస్తున్నాడే అని తండ్రిగా నేను బాధపడతా. కానీ ఇక్కడ యేసు ప్రభువు గారు తండ్రి చెప్పిన పని ఏ పని కూడా వదలకుండా చక్కగా ఆనిముత్యాలైన మాటలుగా నెరవేర్చాడు. తర్వాత అదే యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఏడో వచనం. నాలుగో అధ్యాయం ఏడో వచనం. ఆ, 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 ఉమ్, ఆ, ఆ, చాలు. ఇక్కడ యేసు ప్రభు వారు దాహం అని ఎవరిని అడిగారండి? సమరయ స్త్రీని. ఆ స్త్రీయ పుణ్యాత్మురాలా పాపాత్మురాలా?
అంటే యేసు ప్రభువు తెలీదా? పాపాత్మురాలని ఆవిడ యేసు ప్రభు తెలీదా? అయితే అక్కడ పుణ్యాత్ములు లేరా? ఎవరిని అడిగాడు ప్రభు? అంటే ఆయన ప్రాణాన్ని సిలువలో ఇడిచిపెట్టే ముందు కూడా ఒక ఆత్మను రక్షించాలనే ఒక సంకల్పన, భావం. ఆ భావం అందరికీ ఉండదండి. ఇప్పుడు ఆ యెరూషలేము వీధుల్లో యేసు ప్రభు గారిని ఇందాక బిడ్డ స్వీటీ చెప్పింది, ఆ కొరడాలతో కొట్టుకుంటూ కాళ్ళతో తన్నుకుంటూ ప్రభువుని ఆ సిలువెత్తి నడిపించేటప్పుడు ఒక ముళ్ళ కంప లాంటిది ఉంటుంది. కొరడా కాదమ్మది, కొరడా కాదు, అది గ్యాలం అంటారు. అది ఇదివరకు నూతిలో నూతిలో చేదపడిపోతే, తాడు తెగి చేదపడిపోతే ఆ గ్యాలం వేసి తీసేవారు. దాన్ని గ్యాలము అంటారు. ఇలా ఉంటాయి ముళ్ళు, ఇలా ఉంటాయి అన్నమాట. ఆ లావుని తాడు కట్టి గొలుసు కట్టి ప్రభువారిని, వాళ్ళు ఏమన్నా బలహీనలా? ప్రభువారిని కొట్టేవారు ఎలా ఉన్నారు? నీకన్నా కన్నా బలవంతులు, యుద్ధశూరులు. అలాంటి వాళ్ళు ప్రభువుని ఆ ముళ్ళ కంప పెట్టి కొట్టి ఇలా లాగినప్పుడు మాంసం ముద్దలు ఆ ముళ్ళతో వచ్చేసినాయండి. ఆ యెరూషలేము వీధులంతా ప్రభు రక్తం,